క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము 16వ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 1 నుండి 6 వచనములు, రెండో పఠనాన్ని పునీత చిన్నప్ప గారు ఎఫెసీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 13వ వచనం నుండి 18వ వచనం వరకును, పవిత్ర సువిశేష పఠనాన్ని మార్కు శుభవార్త 6వ అధ్యాయము 30 నుండి 34 వచనాల్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాటి ముఖ్య అంశము బాధ్యత గల కాపరి, బాధ్యత గల కాపరి అని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, దైవ బిడ్డలారా, 1989వ సంవత్సరంలో అమెరికాలో భూకంపం వచ్చి 4 నిమిషాలలో 30,000 మందిని పొట్టన పెట్టుకుంది. ఇటువంటి భయంకరమైన సమయంలో ఒక తండ్రి తన ఇంటి నుండి అలుపు ఎరగకుండా పరిగెడుతూ తన కుమారుడు చదువుతున్న పాఠశాలకు వచ్చాడు. అక్కడ అంతా కూలిపోయి చిందర వందరగా పడి ఉంది. అతని కళ్ళు చెమ్మగిల్లాయి. హృదయంలో దుఃఖం పెరుగుతూ ఉన్నది. తన మనస్సులో తన కుమారునికి చేసిన ప్రమాణం గుర్తుకు వస్తూ ఉన్నది. నీకు ఏ కష్టం వచ్చినా నేను నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను. ఈ మాటలు తలుచుకుంటూ తన కుమారుని తరగతి గది వైపు నడిచాడు. తన కుమారుని తరగతి గది ఉండే ప్రదేశానికి చేరి అక్కడ శిథిలమైపోయి ఉన్న ఆ పాఠశాల భవనాన్ని త్రవ్వటం మొదలుపెట్టాడు. అక్కడకు చేరిన మిగిలిన తల్లిదండ్రులు వారి బాధను దిగమింగుతూ, మీరు త్రవ్వటం వలన ఎటువంటి ఉపయోగం ఉండదు అని వారించడానికి ప్రయత్నం చేశారు. మీకు ఇష్టమైతే నాకు సహాయం చేయండి. నేలకు ఒరిగిన శిథిలాలను తీయటానికి వచ్చిన వారు, మీరు చాలా ప్రమాదకరమైన ప్రదేశంలో ఉన్నారు, మీరు మీ ఇంటికి వెళ్ళండి, ఈ పని మేము చేస్తాము అని ఆయనను ఆపటానికి ప్రయత్నించారు. ఆయన ఎవరి మాట వినకుండా ఒక్కడే 38 గంటలు శ్రమించి తవ్వగా తన కుమారుని స్వరము ఆలకించాడు. తన కుమారుడు ఈ విధంగా స్పందించాడు. నాన్నగారు, మా తరగతి గది కూలినప్పుడు త్రిభుజాకారం ఏర్పడి ఇక్కడ 14 మంది పిల్లలు ఉన్నాం. ఇక్కడ మాకు చాలా భయంగా ఉంది, దాహంగా ఉంది, ఆకలిగా ఉంది. నేను వీరందరికీ మీరు తప్పకుండా రక్షిస్తారనే మాట ఇచ్చాను. ముందు నా స్నేహితులను పైకి లాగండి. చివరికి నన్ను మీరు ఎలాగైనా రక్షిస్తారని నాకు తెలుసు అని ఆ పిల్లవాడు చెప్తూ ఉండగా అక్కడ ఉన్న ఇతర సిబ్బంది ఆశ్చర్యపోయి నిశ్చేష్టులై చూస్తూ ఉన్నారు. పవిత్రమైన బాధ్యత అందరూ అర్థం చేసుకోలేరు. ప్రియ సహోదరి సహోదరులారా, సొలొమోను మహారాజు మరణించిన తరువాత తన రాజ్యము రెండు భాగాలుగా విడిపోయింది. ఈ రెండు భాగాలుగా విడిపోయినప్పటికీ యెరూషలేములో యావే ప్రభువును వారు పూజిస్తూ ఉండేవారు. ఉత్తర దిశన ఉన్న జెరోబాం 1 అనే రాజు యెరూషలేములో యావేని ప్రార్థించటం ద్వారా రాజకీయంగా దెబ్బతింటాడని బేతేల్ అనే ఒక ప్రదేశంలో ఒక ప్రార్థనా మందిరాన్ని నిర్మించాడు. ఇది మొదలు ఇజ్రాయేల్ ప్రజలు వారి బాధ్యతలను, కర్తవ్యాలను మరచి యావే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ పాపం చేస్తూ ఉన్నారు. ఈ ప్రజల వద్దకు యావే ప్రభు ఆమోసు ప్రవక్తను పంపి వారి బాధ్యతలను, కర్తవ్యాన్ని గుర్తు చేస్తూ వారి పతనమును ముందుగా ప్రస్తావిస్తూ ఉన్నారు. దీనికి తోడు అమాజియా అనే ఒక రాజు ఆమోసు ప్రవక్తను యావే ప్రవక్తగా గుర్తించకుండా హేళన చేస్తూ పొట్ట కోసం తన అదృష్టాన్ని పరీక్షించుకునే వ్యక్తిగా భావించి ఉత్తర దిశను విడిచి వెళ్లి పొమ్మని చెప్పటం ఒక విధంగా క్రీస్తు ప్రభువుని తన సొంత ఊరిలో నిరాకరించటాన్ని తెలియపరుస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సువిశేష పఠనాన్ని చాలా చిన్నది, ఇందులో 4 వచనాలు మనం చదువుతున్నాం. అయితే ఇక్కడ పునీత మార్కు క్రీస్తు ప్రభువును తన ఒక బాధ్యత గల కాపరిగా చిత్రీకరిస్తూ ఉన్నాడు. ఈరోజు సువిశేష పఠనానికి పోయిన వారం పఠనానికి ఎంతో దగ్గర సంబంధం ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, పోయిన వారం తన శిష్యులందరినీ వేద ప్రచారానికి పంపిస్తూ ఉన్నారు ప్రభువు. వారం రోజులు వారు కష్టపడి పనిచేశారు. ఈ వారం రోజుల్లో వారి బోధనల ద్వారా, ప్రసంగాల ద్వారా, స్వస్థతల ద్వారా వారిలో నుంచి శక్తి బయటికి పోతూ ఉన్నది. కాబట్టి క్రీస్తు ప్రభు వారిని దగ్గరకు పిలిచి వారి అనుభవాన్ని తెలుసుకుంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వారం రోజులు వారు చేసినటువంటి పనుల ద్వారా, బోధనల ద్వారా వారి యొక్క కీర్తి యూదయా దేశం నలుమూల వ్యాప్తి చెందుతూ ఉన్నది. ఎప్పుడైతే క్రీస్తు వద్దకు వారు వచ్చారని ప్రజలు తెలుసుకున్నారో ప్రజలందరూ కూడా వారిని చూడటానికి వస్తూ ఉన్నారు. కనీసం వారు భోజనం చేయటానికైనా అవకాశం లేకుండా పోయింది. మొదటి పఠనము మరియు సువిశేష పఠనం ద్వారా రెండు విషయాలు క్రీస్తు ప్రభువు మనకు విశదీకరిస్తూ ఉన్నారు. బాధ్యత గల వ్యక్తులుగా మనం మెలగాలని మొదటిగా క్రీస్తు ప్రభువు తెలియచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా తల్లిదండ్రుల బాధ్యత ఏమిటో పరిశీలిద్దాం. మీ పిల్లల్ని ప్రతిరోజు పాఠశాలకు పంపిస్తూ ఉన్నారు. వారు పాఠశాల నుండి ఇంటికి వచ్చిన తర్వాత వారు పాఠశాలలో ఏం నేర్చుకున్నారో మీరు అడుగుతున్నారా?
2, మీ యొక్క కుమార్తె గాని కుమారుడు గాని ఉద్యోగం చేసినట్లయితే వారు ఏ విధంగా పనిచేసి ఉన్నారో తెలుసుకుంటున్నారా? ఇకపోతే సమాజంలో భార్యాభర్తల బాధ్యత ఏమిటి? రోజంతా పనిచేసిన భార్యకు విశ్రాంతిని కల్పించాలని భర్తగా ఎప్పుడైనా మీరు ప్రయత్నించారా? అదే విధంగా భార్యలు అలసట చెందిన భర్తకు ఊరట కలిగిస్తూ ఉన్నారా? మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఈరోజు మనం వినిన సంఘటనలో తండ్రి తన అలసటను మర్చిపోయి, ఆకలిని మర్చిపోయి 36 గంటలు నిర్విరామంగా పనిచేస్తూ తన కుమారుని మరియు ఇంకా 13 మంది పిల్లల్ని రక్షించగలిగాడు. ఆయనలో బాధ్యత, కర్తవ్యం నిండుగా కనిపిస్తూ ఉన్నాయి. అదే కర్తవ్యాన్ని, బాధ్యతని క్రీస్తు ప్రభుని ద్వారా మనం నేర్చుకోవాలి. ఈ రోజు మొదటి పఠనంలో ఈ బాధ్యతని, కర్తవ్యాన్ని మరచిన రాజులు, ఇజ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా పాపంలో పడి దేవుణ్ణి విస్మరిస్తూ ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, అంటే క్రీస్తు ప్రభు కూడా అలసిపోయి ఉన్నారు. అయినా ఆయన తన అలసటను పక్కన పెట్టి శిష్యులకు విశ్రాంతి ఇస్తూ ఉన్నారు. ఒక్కొక్కసారి నేను రోజంతా పనిచేసి అలసిపోయానని ఎవరిని పట్టించుకోకుండా మన విశ్రాంతికి ప్రాకులాడిన రోజులు అనేకం ఉండి ఉండవచ్చు. అయితే మనం క్రీస్తు ప్రభువును మన జీవితాలలో అధిపతిగా ఉంచుకున్నట్లయితే మనం కూడా ఈ పనులు చేయగలము. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక రెండవదిగా ఈ రోజు సువిశేషంలో క్రైస్తవ మతం యొక్క పద్ధతి మనం నేర్చుకోవాలి. ప్రతి దినము ఉదయాన్నే దివ్యబలి పూజలో పాల్గొని మన పనులకు, ఉద్యోగాలకు వెళ్తూ ఉన్నాం. లేదా ప్రతి ఆదివారము దివ్యబలిలో పాల్గొని క్రీస్తుని లోకొని మన పనులకు, ఉద్యోగాలకు, కార్యకలాపాలకు, చదువులకు సోమవారం నుండి శనివారం వరకు వెళ్తూ ఉన్నాం. అంటే దేవుని ఆవరణ నుండి, దేవుని ఉనికి నుండి ప్రజల ఆవరణకు లేదా ప్రజల ఉనికికి వెళ్తూ ఉన్నాం. కానీ ఈరోజు క్రీస్తు ప్రభు మనకు నేర్పేటువంటి కొత్త విషయం, మరలా ప్రజల ఆవరణ నుండి, ఉనికి నుండి దేవుని ఆవరణలోనికి, ఉనికిలోనికి మనం ప్రవేశించాలి. అదే క్రీస్తు ప్రభుని శిష్యులు చేస్తూ ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, రోజంతా లేదా వారమంతా మన పనులలో, ఉద్యోగాల్లో మునిగి ప్రజలు ఉండే ప్రదేశానికి వెళ్ళాము. దేవుని వద్దకు వచ్చి, దేవా, నేను ఈ రోజంతా లేదా ఈ వారమంతా ఈ పనులు చేశాను అని ఆయనను ప్రార్థించాలి. ఒక కుటుంబ ప్రార్థన, ఒక జపమాల ప్రార్థన లేదా చిన్న వాక్య పరిచర్య ప్రతి కుటుంబంలో ఉండాలి. క్రీస్తు ప్రభు వారమంతా పనిచేసి అలసిపోయి ఉన్నారు. ఒక సాధారణ వ్యక్తి అటువంటి సమయంలో ఎవరైనా సహాయం కోరితే నిరాకరిస్తారు. కానీ క్రీస్తు ప్రభువు నిరాకరించటం లేదు. కానీ వారి మీద జాలి, కనికరం చూపిస్తూ ఉన్నారు. ఒక ఇంటి యజమాని క్రీస్తుని పోలి జీవించకుండా ఉంటే ఆ ఇంటిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కాపరలేని గొర్రెల వలె జీవిస్తారని మనము గ్రహించాలి. అందుకోసం కొన్ని పనులు మనము చేయాలి. మొదటిగా దేవుడు నాకు అప్పగించిన పనిని, బాధ్యతను ఈ రోజు నుండి సక్రమంగా చేస్తాను. పిల్లలు చదువు, తల్లిదండ్రులు పరస్పర ప్రేమ, ఉద్యోగులు నిజాయితీ గల పని చేయాలి. ఇకపోతే రెండవదిగా, నేను ప్రతిరోజు ప్రజల ఆవరణ నుండి దేవుని ఆవరణకు వెళ్తాను అని ఒక దృఢమైన నిశ్చయానికి మనం రావాలి. చివరగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాక్య పరిచర్య ద్వారా ఒక చిన్న ప్రార్థన ద్వారా మనము ముగించుకుందాం. ఓ నా ప్రియతమ దేవా, నేను మీ వలె నా అలసటలో కూడా ఇతరులను సహాయపడులాగున మరియు నా పని అనంతరం మీ సన్నిధిలో ఉండి మీ బలము పొందులాగున నాకు సహాయం చేయండి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య పరిచర్య ద్వారా మనందరినీ దేవుడు దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.